కలెక్షన్ కింగ్ mohan babu అల్లుడు గారు సినిమాతో సంచలన విజయాన్ని సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. 90వ దశాబ్దంలో తిరుగులేని హీరోగా కొనసాగడానికి ఆయనకు పునాది వేసింది ఈ సినిమా అని చెప్పాలి. దీని తర్వాత అసెంబ్లీ రౌడీ, రౌడీ గారి పెళ్ళం, బ్రహ్మ, పెద్దరాయుడు, కుంతిపుత్రుడు, అల్లరి మొగుడు లాంటి సినిమాలతో భారీ కలెక్షన్లు రాబట్టి కలెక్షన్ కింగ్ అని బిరుదును సంపాదించుకున్నారు. mohan babu సొంత బ్యానర్ లక్ష్మీ ప్రసన్న బ్యానర్పై కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. వాస్తవానికి ఈ సినిమాని ముందుగా చిరంజీవితో చేయాలని రాఘవేంద్రరావు గారు భావించారు. దీనికి ముందే ఇద్దరు కలిసి జగదేక వీరుడు అతిలోక సుందర సినిమాతో ఇండస్ట్రీ హిట్ కొట్టారు. తిరిగి వీరిద్దరి కాంబినేషన్లో ఈ సినిమాతో శ్రీకారం చుడతారని అందరూ భావించారు. అల్లుడు గారు సినిమా చేసి జగదేక వీరుడు అతిలోక సుందర సినిమా రికార్డులు బద్దలు కొట్టాలని రాఘవేంద్రరావు గారు భావించారు. అల్లుడు గారు సినిమా కథని చిరంజీవికి వినిపించారు. తర్వాత ఈ సినిమాకు సంబంధించి అన్ని ఏర్పాట్లు జరుగుతున్న తరుణంలో చిరంజీవి నుంచి రాఘవేంద్రరావుకి కబురు వచ్చింది. అల్లుడు గారు సినిమా మనమిద్దరు చేయొద్దని, ఎందుకంటే సినిమా కథ ప్రకారం క్లైమాక్స్లో హీరోకి ఉరిశిక్ష పడుతుంది. అలా ఉరిశిక్ష పడితే అభిమానులకు నచ్చదని, క్లైమాక్స్ను మారిస్తే కథ మొత్తం మారిపోతుందన్నారు. దీంతో రాఘవేంద్రరావు గారు చిరంజీవి నిర్ణయంతో ఏకీభవించి క్లైమాక్స్ మారుద్దామనుకున్నారు. అయితే సినిమా కథ మొత్తం క్లైమాక్స్ మీద ఆధారపడి ఉంటుంది. దీంతో దీన్ని మార్చలేక కథ ప్రకారం సినిమా తీయాలని భావించి అప్పటికి ఎలాంటి ఇమేజ్ లేని మోహన్ బాబుని హీరోగా ఎంచుకున్నారు రాఘవేంద్రరావు. ఈ సినిమాలోని పాటలన్నీ సూపర్ హిట్గా నిలిచాయి. మోహన్ బాబుతో పాటు శోభన, సత్యనారాయణ, చంద్రమోహన్ లాంటి నటులంతా తమ నట విశ్వరూపాన్ని ప్రదర్శించడంతో అతిపెద్ద హిట్గా నిలిచింది ఈ సినిమా. ఈ సినిమాతో mohan babu దశ మొత్తం తిరిగిపోయింది.